prapanchayatrikudu అని చెప్పుకొని తిరిగేటువంటి నా అన్వేష్ ఇంస్టాగ్రామ్ అకౌంట్ను పోలీసులు క్లోజ్ చేయడం జరిగింది. అయితే దాదాపుగా వన్ పాయింట్ త్రీ మిలియన్ ఉన్న ఫాలోవర్స్ ఉన్నటువంటి ఇంస్టాగ్రామ్ ఇప్పుడు మనం చూసినట్లయితే జీరోకి పడిపోవడం జరిగింది. అయితే ఏదైతే సినీ నటి కరాటే కళ్యాణి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే వాళ్ళు మెటాకి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెటాకి ఒక లేఖ రాయడం వల్లనే ఇంస్టాగ్రామ్ అకౌంట్ని క్లోజ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అది కూడా ఏదైతే గతంలో కూడా Instagram followers one point one point nine వరకు ఉండడం, దాని తర్వాత ఒక వివాదం వల్ల అది వన్ పాయింట్ త్రీ వరకు కూడా పడిపోవడం జరిగింది. అయితే దానిపైన కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రావాలి రాలేదు. అయితే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత కూడా సినీ నటి కల్ కరాటే కళ్యాణి కూడా చెప్పడం జరిగింది, నేను కంప్లైంట్ ఇవ్వడం వల్లనే అన్వేష్ అకౌంట్ అనేది క్లోజ్ చేశారు అని చెప్పడం జరిగింది. అయితే దీని మీద కూడా అన్వేష్ ఒక వీడియోని చేసి ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న పరిస్థితి. అయితే ఏదైతే ఇప్పుడు ఇంస్టాగ్రామ్ క్లోజ్ చేశారో ఆ ఇంస్టాగ్రామ్ క్లోజ్ చేశారో ఆ ఇన్స్టా నయా పైసా రానటువంటి ఇన్స్టాగ్రామ్ని కో క్లోజ్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి అని కూడా ఆ వీడియోలో అన్వేష్ మాట్లాడడం జరిగింది. అయితే తనకు ఏదైతే రెవెన్యూ ఇస్తున్నటువంటి రెండు యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, ఒకటి కాకపోతే ఇంకొక దానిపైన నేను తెలివి ఉపయోగించి నేను సంపాదన అనేది సంపాదించుకుంటానని కూడా తన ఆ వీడియో ఆ వైరల్ అవుతున్నటువంటి వీడియోను కూడా పోస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఏదైతే పోలీసులు ఇంస్టాగ్రామ్ అకౌంట్ని క్లోజ్ చేశారో అది కూడా ఆ మిగతా ఉన్నటువంటి రెండు యూట్యూబ్ ఛానళ్ళు కూడా త్వరలోనే పూర్తి చే క్లోజ్ పూర్తిగా క్లోజ్ చేశారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే గతంలో జరిగినటువంటి ఒక వివాదం ఉందో అటు హిందూ మతానికి సంబంధించినటువంటి దేవతల పైన కొన్ని వ్యాఖ్యలు చేయడము, అంటే ఆ వస్త్రధారణ గురించి మాట్లాడడం పట్ల కూడా ఈ వివాదం నెలకొంది. దాని తర్వాత కూడా భారతదేశం ఇండియా గురించి కూడా తక్కువ చేసి మాట్లాడిన నేపథ్యంలోనే చాలా మంది కూడా అటు హిందూ మతానికి సంబంధించినటువంటి నేతలు కూడా ఆ దీనికి స్పందించడం జరిగింది. నా అన్వేష్ని అరెస్ట్ చేయాలి, తన యూట్యూబ్ ఛానల్ అన్నిటిని క్లోజ్ చేయాలి అని కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత ప్రస్తుతానికి కూడా ఒక్క ఇన్స్టాగ్రామ్నే క్లోజ్ చేశారు. దాంట్లో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా అటు వన్ పాయింట్ త్రీ మిలియన్ ఉన్నటువంటి ఫాలోవర్స్ కూడా జీరో అనేది కనిపిస్తుంది. అటు పోస్టులు అనేవి కూడా కనిపించడం లేదు. అకౌంట్ని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసినప్పటికీ కూడా ఇంస్టాగ్రామ్ అనేది మనకు కనిపించకపోవడం అయితే మనం చూడొచ్చు. అయితే ఇది అటు దీనిపైన కూడా అటు కంప్లైంట్ ఇచ్చిన వారు కావచ్చు, అటు అన్వేష్ కూడా అటు దీనిపైన రియాక్ట్ అవ్వడం జరిగింది. దీనిపైన ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఆ వీడియో అనేది వైరల్గా మారుతుంది. ఇంత చేసినప్పటికీ కూడా తనకి ఇంకా అంటే రెండు ఇన్కమ్ ఇచ్చేటటువంటి యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, నన్ను ఎవ్వరూ ఏం చేయలేరంటూ కూడా వాళ్ళని ఎవరైతే కంప్లైంట్ ఇచ్చి ఆ అకౌంట్ క్లోజ్ అయ్యేలాగా చేశారో వాళ్ళపైన కూడా కొన్ని మాటలు అనడం జరిగింది అన్వేష్. అయితే దీని తర్వాత చూడాలి మరి ఇంకా ఉన్నటువంటి ఏవైతే రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో వాటిని కూడా క్లోజ్ చేసే అవకాశం ఉందా? అటు యూట్యూబ్కి సంబంధించినటువంటి ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా పోలీసులు లేఖ రాసే అవకాశం ఉందా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఇన్స్టాగ్రామ్కి సంబంధించి అటు పంజాగుట్ట పోలీసులు మెటాకి లేఖ రాయడం వల్లే ఇన్స్టాగ్రామ్ క్లోజ్ చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి ఏదైతే ఇన్కమ్ జనరేట్ అవుతున్నటువంటి రెండు యూట్యూబ్ ఛానళ్ళకు కూడా ఇదే విధంగా లేఖ రాసి ఆ యూట్యూబ్ ఛానల్ని కూడా క్లోజ్ చేసే అవకాశం ఉందని కూడా వార్తలు వినబడుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా ఇన్స్టాగ్రామ్ క్లోజ్ అయినప్పటికీ కూడా యూట్యూబ్ ఛానళ్ళ పైన కూడా ఆ ప్రభావం పడే అవకాశం ఉందని కూడా వినబడుతున్నాయి. దీనికి ప్రస్తుతానికి కూడా చాలామంది కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా యూట్యూబ్ ఛానల్ అనేవి క్లోజ్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి దీని దీనిపైన పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనేది చూడాలి. కానీ ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పటి వరకు కూడా అంతమంది ఫాలోవర్స్ని సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. దాదాపుగా తను చాలా సంవత్సరాల నుంచి కూడా అటు ప్రపంచం మొత్తం తిరుగుతూ కూడా తను ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్లేసులను కూడా తన యూట్యూబ్ ఛానల్లో చూపిస్తూ వస్తున్నారు. చాలామంది అభిమానులు కూడా తనను అభిమానిస్తూ ఉంటారు. కానీ ఏవైతే కొన్ని ఇష్యూస్ ఉన్నాయో ఆ విష ఆ విషయాల్లో కూడా దూరి తనకు సంబంధం లేనటువంటి విషయాలు విషయాలపైన మాట్లాడడం పట్ల కూడా తనకు నెగిటివిటీ అనేది చాలా పెరిగింది. అటు అభిమానులు దాదాపుగా వన్ పాయింట్ నైన్ ఉన్నటువంటి అభిమానులు దాదాపుగా అన్ఫాలో చేయడం వల్ల కూడా వన్ పాయింట్ త్రీకి పడిపోవడం కూడా మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతానికి ఇన్స్టాగ్రామ్ పైన అకౌంట్ పైన ప్రభావం పడినప్పటికీ ఈ ప్రభావం అనేది యూట్యూబ్ పైన కూడా అదే విధంగా ఉండి క్లోజ్ అయిపోతుందా అనే అనేది అయితే ఇంకా చూడాలి మనం. ప్రస్తుతానికి ఫ్యూచర్లో అనేది క్లోజ్ చేస్తారా అనేది అయితే చూడాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.